జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా. హిందూ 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 హిందూ, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, హిందూ హిందూ, జై జై మాతా.
మాతా. ఈరోజు మనం ఏదైతే శ్రీనివాసుని ఏడుకొండల స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామి లడ్డులో అపవిత్రం జరిగిందని మనకు బాగా తెలుసు. ఎందుకంటే మంచి నెయ్యి రెండు వందలకు ఏడ దొరకదన్న సంగతి మనందరం వ్యవసాయదారులం దొరకదు, రెండు మూడు వందలకు దొరకదు. కనీసం మూడు వేల నుంచి మూడు వేల నుంచి పన్నెండు వందల మధ్యనైతేనే దొరికే అవకాశం ఉంది. ఎంత లంసమైనా వెయ్యి రూపాయలు ఎనిమిది వందల లోపటైతే నెయ్యి దొరకదు. మూడు వందలకు రెండు వందల యాభైకి నాలుగు వందలకు నెయ్యి దొరుకుతుందంటే అది నిజంగా నెయ్యి కాదన్న సంగతి మనకు తెలుసు. అందుకనే ఇంకెవ్వరు ఎన్ని మాట్లాడినా నెయ్యి కలుషితం అయ్యింది, దీంట్లో ఇంకా జవాబు లేదు. అంత పెద్ద ఆదాయం ఉన్నటువంటి మన తిరుపతి వెంకటేశ్వర స్వామికి నెయ్యి కాడ కొంచెం చేష్టలు చేయాల్సిన అవసరం లేదు. అది వెయ్యి అయినా పదిహేను వందలైనా స్వచ్ఛమైన నెయ్యితోటే లడ్డు తయారు చేయాలని మనం నాగర్ కర్నూల్ నుంచి ధర్మ పరిరక్షణ ర్యాలీ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ డిమాండ్ను అర్థం చేసుకొని మనం అందరం కూడా బయటికి కదిలాం. ఇంత ఎండపూట మాతలు అందరూ శ్రీవారి భక్తులు అన్ని ఆర్గనైజేషన్స్ తో సంబంధించి సకల జనుల కుటుంబాలు ఇక్కడ వచ్చినాయి కాబట్టి మీ అందరు కూడా శ్రీనివాసుడి కృపా కటాక్షాలు ఉండాలని సదా కోరుతూ మనం ఇక్కడ నుంచి అమ్మవారి యొక్క మనం ఏదైతే మెట్లున్నాయో అవి కడిగి సంప్రోక్షణ చేసి ఈ తప్పుకు ఆ ప్రాయశ్చిత్తంగా అందరం కూడా ఉన్నాం కాబట్టి ఈ కార్యక్రమంలో అందరం కూడా పాల్గొన్నాం కాబట్టి ఇక్కడ నుంచి మనం గోవింద క్షేత్రం వెళ్తాం. గోవింద క్షేత్రంలో కూడా అక్కడ అక్కడ కూడా సంప్రోక్షణ చేసి కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం. కాబట్టి ఈ సందర్భాన్ని ఉపయోగించుకొని మన యొక్క విభాగ్ కార్యవాహ ఆర్య విభాగ్ సంఘచాలకు అంటే మూడు జిల్లాలకు సంబంధించినటువంటి ఆరు జిల్లాలకు సంబంధించిన అధ్యక్షుడు మన ఎంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారిని ఒకసారి అందరి గురించి మాట్లాడిన తర్వాత ఇక్కడ నుంచి వెళ్దాం. ఇంకెవరన్నా మాట్లాడితే మనం డైరెక్ట్ గా గోవింద క్షేత్రంలో మాట్లాడదాం. ఎందుకంటే ఎండ అయింది, అందరికి ఇబ్బంది అవుతుంది. వారు మాట్లాడినాక సరిగ్గా గోవింద క్షేత్రంలో మరొకసారి అవకాశం ఇస్తాం.
భగవద్బంధువులందరికీ కూడా ఈరోజు తిరుపతి లడ్డు కలుషితమైనటువంటి సందర్భంగా నిరసన ర్యాలీతో పాటు భగవంతుణ్ణి మా పాప ప్రక్షాళన చేయమంటని చెప్పి వేడుకోవడానికి మనమంతా ఇక్కడ ఉన్నాం. భారతదేశంలో కోట్ల కొలది హిందువులున్నాం, మనమంతా కూడా బతికున్నాం. పొద్దున్న లేస్తే వెంకటేశ్వర స్వామిని తలుచుకుంటాం, కష్టం వస్తే తిరుపతి పోతాం, ఏ రకమైనటువంటి ఇబ్బంది వచ్చినా తిరుపతి పోతాం. కానీ తిరుపతిలో ఉండేటువంటి పవిత్రమైనటువంటి లడ్డును ఈరోజు కొద్ది మంది అపవిత్రం చేసి హిందూ ధర్మానికి, హిందువులకు వ్యతిరేకంగా పనిచేసేటువంటి కుట్రలను మనం ఈరోజు బహిర్గతమైంది కనుక దానికంతా కూడా మనం నిరసన చేస్తున్నాం. భక్తులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. మనమంతా ఏ దేశంలో ఉన్నాం? పాకిస్తాన్ లో ఉన్నామా, బంగ్లాదేశ్ లో ఉన్నామా, ఆఫ్ఘనిస్తాన్ లో ఉన్నామా, లేకపోతే ఏ దేశంలో, అమెరికాలో ఉన్నామా, రష్యాలో ఉన్నామా? ఒక్కసారి ఆలోచన చేయాలి. ఆ దేశాల్లో ఉండేటువంటి దేవాలయాల పైన అక్కడ ఉండేటువంటి హిందువుల యొక్క చైతన్యం వల్ల ఎవరు కూడా దాడి చేయడానికి ఈ రోజు సంకల్పిస్తలేరు. అదేవిధంగా ప్రపంచం మొత్తం కూడా ఈ రోజు కృష్ణనామ సంకీర్తనతో మునిగిపోతుంది, గోవిందనామ సంకీర్తనతో మునిగిపోతుంది. ప్రపంచం అంతా కూడా మన వైపు ఎదురు చూస్తుంది. కానీ ఈ దేశంలో ఎనభై కోట్ల మంది ఉన్నటువంటి హిందూ సమాజం బతికున్నటువంటి ఈ దేశంలో హిందువులు ఆరాధించేటువంటి దేవాలయాల పైన, హిందువులు ఆరాధించేటువంటి మన యొక్క గోవు పైన, మన యొక్క మాన బిందువులైనటువంటి స్త్రీల పైన అనేక రకాలైనటువంటి అత్యాచారాలు జరగడంతో పాటు హిందూ ధర్మానికి అపవిత్రమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. బంధువులారా, ఒక్కసారి హిందూ సంఘటన లేకపోతే ఇవన్నీ కూడా జరుగుతాయి అనేటువంటి విషయాన్ని ఆలోచన చేయండి. మనం ఒక్కసారి ఆలోచన చేయండి. మనం ఎవరికి కూడా వ్యతిరేకం కాదు. ఈ దేశంలో కూడా ఇతర మతస్థులు ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు, వాళ్ళంతా కూడా చాలా సంతోషంగా బతుకుతున్నారు. వాళ్ళ యొక్క కార్యక్రమాల్లో రంజాన్ వస్తే అందరూ కూడా మన యొక్క నాయకులు వెళ్తున్నారు. ఏ యొక్క క్రిస్మస్ వస్తే మన నాయకులు కూడా వెళ్తున్నారు. మనం ఎవరం కూడా దాన్ని వ్యతిరేకించడం లేదు. కానీ ఈ రోజు మన యొక్క పండుగలు వస్తే అపవిత్రంగా మా చూస్తున్నారు. మన పండుగల విషయంలో కూడా వాటిపైన అపసవ్యంగా మాట్లాడుతున్నారు. ఒక్కసారి ఆలోచన చేయండి. మొన్ననే వినాయక చవితి వెళ్ళిపోయింది. వినాయక చవితి సందర్భంగా టీవీలో చర్చలు జరుగుతాయి. చర్చల్లో కూడా ఏం మాట్లాడతారంటే ప్రకృతి కలుషితమవుతుంది, నీరు కలుషితమవుతుంది, లేకపోతే ఇంకో రకమైనటువంటి కలుషితమవుతుంది. అదే టీవీలు మనం పెట్టి వినుకు వింటున్నాం. కానీ ఎవరం కూడా ధైర్యం చేసి ఆ చర్చ జరిగేటువంటి వాటిపైన వ్యతిరేకించేటువంటి భావన మన లోపల లేదు ఈరోజు. కనుక హిందూ సమాజం ఒకవేళ సంఘటితమైతే, హిందూ సమాజం చైతన్యవంతమైతే ఈ దేశంలో కూడా హిందూ వైపు కన్నెత్తి చూడడానికి కూడా ఎవరు కూడా సాహసించరు. కాబట్టి మనం అంతా కూడా మనం ఒక్కటే ఒక విషయం ఆలోచన చేయాలి. మన లోపల అన్ని కూడా కులాలు ఉండొచ్చు, మన లోపల అంతరాలు ఉండొచ్చు, మన లోపల పార్టీలు ఉండొచ్చు, కానీ ఒకటే గడప లోపల మన యొక్క కులం, గడప దాటితే మన అంతా కూడా హైందవులం అనేటువంటి విషయాన్ని ఆలోచన చేయాలి. కాబట్టి కాబట్టి మన యొక్క కులాచారాలు పాటిస్తున్నాము. ఒకవేళ మన యొక్క పార్టీ లోపలికి మనం వెళ్తున్నాము, మీ పార్టీ జెండా పట్టుకున్న నాడు, మీ పార్టీ మీటింగ్ వెళ్ళినాడు, మీ నాయకుడు మీకు ఆదేశిస్తున్న నాడు, మీ పార్టీ యొక్క నాయకుడు కానీ హిందూ ధర్మానికి అపచారం కలిగినాడు, హిందూ ధర్మ విషయం లోపల, దేవాలయ విషయం లోపల, ధర్మ విషయం లోపల పార్టీల జెండాలు పక్కకు పెట్టి, ఎజెండాలు పక్కకు పెట్టి మనం ఈ యొక్క హిందూ ధర్మం కొరకు పోరాడాలి. దాని కొరకు మనం అంతా కూడా కట్టుబడి ఉండాలి. మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఏ దేశంలో అయితే హిందువులు సన్నగిల్లారు, పాకిస్తాన్ లో కూడా హిందువులు సన్నగిల్లారు, బంగ్లాదేశ్ లో కూడా హిందువులు సన్నగిల్లారు, ఆఫ్ఘనిస్తాన్ లో కూడా హిందువులు లేరు. అక్కడ ఉండేటువంటి హిందువుల యొక్క మైనార్టీస్ యొక్క పరిస్థితి ఏంది? మొన్న బంగ్లాదేశ్ అల్లరి లోపల అక్కడ ఉండేటువంటి దేవాలయాలను కూడా కొట్టారు, హిందువులను అవమానపరిచారు, స్త్రీలను ఎత్తుకుపోయారు. ఇస్కాన్ లాంటి కృష్ణ భక్త సమాజాని పైన అనేక రకమైనటువంటి దాడులు చేశారు. కారణం ఏంది? హిందూ సంఘటితం లేకపోవడము, హిందువులు అక్కడ జనాభా తక్కువ ఉండడము. పాకిస్తాన్ లో కూడా వేలాది దేవాలయాలు కూలగొడుతున్నారు. అక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా మతం మార్చారు. అక్కడ ఉండేటువంటి వాళ్ళు హిందువులు ఈ రోజు బిక్కు బిక్కుమని బతుకుతున్నారు.